శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం ఇరవై ఆరవ భాగం. మధురవాణి ఇంటర్వ్యూలు ఇరవై పదకొండు ఇరవై ఐదు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి రావి శాస్త్రితో ఇంటర్వ్యూ. రావి శాస్త్రి కంగారుగా కోర్టుకు వేళైపోతా ఉంది, క్లయింట్లు ఆలో చేత్రి బాబు అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, యూనివర్సిటీలో తుమ్మల గోపాలరావు గారి ఇంటికి వెళ్ళాలి, మా చెల్లికి దగ్గరకు వెళ్ళి ఇంజక్షన్ తీసుకోవాలి, ఇంకా స్నానం లేదు, ఏ గుడ్డు లేదు. మధురవాణి నవ్వుతూ, శాస్త్రి గారు మీరు ఇంకా విశాఖపట్నంలో ఉన్నారనుకుంటున్నారు, ఇది మీ భూలోకం కాదు, మీరు ఆ భౌతిక దేహాన్ని విసర్జించారు. నేపథ్యంలోంచి అబ్బూరి వరదరాజేశ్వరరావు గొంతుకతో పద్యాలు వినిపిస్తూ, అల విశాఖపుర సాగరంబు తప్త సైకతమ్ముల బహుదిన సాంధ్యవేళ కలువరింతల మనసార కట్టుకొన్న గాలి మేడలే మనకు దిక్కయ్యనే. వింటున్నారా? ఈనాడు మన తెలుగుదేశం ఎలా ఉందంటే స్వీయ కృతి నొక్కదాని చేధరించి పదవులకై నానా మంత్రి పదములంటూ పద్యకర్తలు సాహిత్య వర్తకులు వేన వేరు తెలంగ దేశాననే వ్యవస్థకి కొమ్ము కాసే రామప్ప పంతులు ఎప్పుడు ఉంటారు. ఇప్పుడు మనం విశాఖలో లేమా? మీరు స్వర్గానికి వెళ్ళారంటే సరే కానీ కదా అని ఇక్కడికి తీసుకొచ్చా. ఇంకా వరద ఏమంటున్నాడు? ఆశలే చిగురంచని శైశవాన్ అక్షరాభ్యాస బాధ మహాబ్ధిలోన కాలిడన అంత నీవే నా కంటబడి నా విశాఖ నగర వీధులందు మొదల నన్ను చూచిన నీ ఎంత కన్నులెంత విరిసిపోయినవు నాడు విదితమయ్యి లోన నీలోని నిద్రాణి వాణి నీకు తెలియరాక మేల్కొని నన్ను పలకరించే. నా మీద పద్యాలు చదువుతున్నాడు రాజేశ్వరరావు కాబోలు అన్నట్టు వాడు కూడా వచ్చాడు కదా నాకన్నా ముందు ఇక్కడికి. రాజేశ్వరరావు గారు మీ చిన్ననాటి నేస్తం లీడరు కదా, రండి రండి. వరద గారు మీ శిష్యుడు రావిశాస్త్రి గారు మీకోసం కలవరిస్తారు. నాడు నీ వెరుంగవు విశ్వనాథ శాస్త్రి, నేనెరుంగుదును నీ వర్ధమాన పదం. తెలుగు సాహితీ జగతి ప్రదీప్తమవు నీ వలన ముందు కాలాన నీ కలాన. నన్నెచో నన్ను ఏదో గొప్ప చేస్తూ రవి, మీరు మాట్లాడటం రాయటం చేస్తారు కానీ నేను పెద్దగా రాసిందే లేదయ్యా. ఇంట్లో పడి కొట్టుకుంటూ ఉన్న కథను బయటికి తీసుకొచ్చేదామనుకున్నా. సెక్సులో సంసారంలో పడి కొట్టుకుంటున్న కథ కొత్త ఒరవడి పెట్టానని నవ్వు. ఏ జన్మాంతర బాంధవమ్ము నవసాహిత్య ప్రపంచమున తీయే మూర్తియో మూర్తులమై చరించిది అంతే చాలు. ఈలోన నా ఈ జీవప్రదగాథలను భవదీయచ్చాకృతిని నిల్పితని రోజులు మారిన కాలమందు కవిమిత్రులు నిన్ను శ్లాఘింపగని అని వెళ్ళిపోతాడు వరద. అది సరే, మీరు మరో మధురవాణ్ణి సృష్టించారట నాకు పోటీగా. అహ, నాకు కాదు, గురజాడ వారికి పోటీ. ఆ అదా రత్తాలు రాంబాబులో ప్రోలిటేరియన్ మధురవాణిగా ముత్యాలు అని ఉంది. ఈ ముత్యాలు పేదల మధురవాణి. గురజాడకి కృతజ్ఞతతోనే పోటీ ఏం కాదు. చెడులో మంచి ఉంటుంది. బురదలోంచి పద్మం పుట్టినట్టు కల్మషమైన జీవితంలోంచి కూడా మంచివాడు పుట్టుకొస్తూ ఉంటారు. మీ గురించి మీ నోటే చెబితే వినాలని ఉంది. ఎప్పుడు ఎక్కడ పుట్టారు? నేను పుట్టింది మా మేనమామల ఇంటి. ఈ ఇల్లు శ్రీకాకుళంలో. మా మేనమామల ఇంటి పేరు తెన్నేటివ. నేను పెరిగింది అనకాపల్లి దగ్గర తుంపాల్. మీ నాన్నగారు ఏం చేసేవారు? నాన్నగారు ప్లీడరుగా ఉంటే అబద్ధాలు ఆడాల్సి వస్తోందని పంతొమ్మిది ముప్పై రెండులో ఆ ప్రాక్టీస్ మానేసి తుంపాలలో వ్యవసాయం పెట్టి ఎక్కువగా నేను తుంపాలకి నడిచి వెళ్ళేవాడు. మీకు పుస్తకాలు చదివే అలవాటు ఎలా? చిన్నప్పుడు పుస్తకాలు చదివే అలవాటు మా అందరికీ మా అమ్మ నుంచే వచ్చి. మా అమ్మ పుస్తకాలు చదివింది సుమా చాలా. అంచేత నా చిన్నతనంలో కృష్ణ కర్ణామృతం, రఘువంశం చదివా. మీ విద్యార్థి జీవితం ఎలా? నేను ఏవిఎన్ కాలేజీలో హై స్కూల్లో చదివిన మామూలు విద్యార్థి. మా తమ్ముడు బ్రిలియంట్. నేను సెకండ్ ఫామ్ తప్పా కూడా. సైన్స్ సబ్జెక్టులు పట్టేవి కావు. కరెక్ట్ ఇంగ్లీషు రాయగలనే కానీ మంచి ఇంగ్లీషు రాయలేదు. సంస్కృతం చదివాను కానీ అబ్బల. ఇంటర్లో హిస్టరీ తీసుకొని వదిలా. మీరు ఫిలాసఫికల్ ఆన ఫిలాసఫీ ఆనర్స్లో ఎలా చేరారు? నేను క్రాక్ని సైకాలజీ చదివితే బాగుపడతానని మా నాన్న నన్ను ఫిలాసఫీ ఆనర్స్లో చేర్పించి. మీరు చిన్నప్పుడు ఏమైనా రాశారా? ముప్పై ఐదులో అంటే నాకు పదమూడేళ్ల వయసు గలివర్స్ ట్రావెల్స్ చదివా. అప్పుడే నేను నవల రాయాలనుకొని మరుసటి రోజు మొదలుపెట్టి ఆ తర్వాత సెలవులు వచ్చిన నవల పూర్తి చెయ్యాలనుకొని కూడా తర్వాత సెలవుల్లో అలా నవల రాయటమే మానేయాలనుకొని మానేసి.
చిన్నప్పుడు గురు గోవింద సింగ్, కూర్మావతారం, గుడ్డి బిచ్చగాడు, ఏనుగు, కృష్ణుడు మొదలైన బొమ్మలేశారట. చిన్నప్పుడే మీకు రాయా వేశాను రాయాలని అనిపించిందా? దాన్ని రైటర్స్ ఇచ్ అంటారు, దురద. స్పానిష్ గోల్డ్ లాంటి పుస్తకాలు తెలుగులో రాయాలని చిన్నప్పుడు చూశా. చిన్నతనంలో సరస్వతి పూజ కూడా చేసేవాణ్ణి. మీరు కూడా చిన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారా? రెఫ్ అండ్ రెనన్ మార్టిన్ గ్రామర్ పుస్తకం లేక కొన్నిసార్లు, నిక్కరు లేక కొన్నిసార్లు స్కూల్కి వెళ్ళటం మానేసి కలక కత్తా కలమ అన్న డిబేట్లో చిన్నప్పుడు కలం పక్క వాదించి. చిన్నప్పుడు మీకు కాస్త బుర్ర తిరుగుడు ఉండేదనుకుంటా. చిన్నతనంలో నా పెంకితనం ఎలా ఉండేదంటే, ఇంట్లో వాళ్ళ మీద కోపం వచ్చిన నీళ్ల మీద పగ తీర్చుకోకపోతే నా పేరు వీళ్ళ మీద పగ తీర్చుకోకపోతే నా పేరు విశ్వనాథ శాస్త్రి కాదని తీవ్రంగా అనుకునేవారు. మా చెల్లెలు బుల్లిపాపను కొట్టేవాడు. అప్పుడప్పుడు మా అమ్మని కూడా బెదిరించేవాళ్ళు. మరొకసారి నా రక్తంతో నేను బొట్టు పెట్టుకుంటుంటే చూసి అందరూ నవ్వి సరికి చెప్పి చెప్పేశారు, నవ్వేసరికి చెప్పేసి. చిన్నప్పుడు తెలిసిన కుర్రాళ్ళు కొంతమంది సూటు బూటు హ్యాటు బనాయించి బజారులో తిరుగుతుంటే చెడ్డ అసహ్యం వేసి నేను పంచా గాంధీ టోపీ వేసుకు ఎందుకు తిరగకూడదనిపించి అలా తిరిగా కొన్నా. చిన్నప్పుడు మీకేమైనా బహుమతులు వచ్చాయా? పంతొమ్మిది ముప్పై ఎనిమిది కాలేజీ వార్షికోత్సవంలో హిస్టరీలో వచ్చిన బహుమతి వేదిక మీదకి వెళ్ళి పుచ్చుకోవడం ఇష్టం లేక తర్వాత మాస్టర్ని అడిగి తీసుకు. మీరు చిన్నప్పుడు గాంధేయవాద కాంగ్రెస్ రాట్నం చేయి దారం తీయాలని కూడా అనుకొని సోదర సమితిలోకి వెళ్ళి దారం తీసి ఖాదీ భండారకానికి వెళ్ళి రెండు చొక్కాల గుడ్డ కొనీశాను కూడా. నేను చిన్నప్పుడు గాంధీ ఇస్తేనే అనుకునేవాడు. మీకు చదువు మీద విరక్తి కలిగిందా ఎప్పుడైనా? ఒకానొక క్లిష్టాతి క్లిష్ట కాలం, కష్టాది కష్ట సమయం చదువుకోవాలనిపించాలి, చదివితే డబ్బు ఖర్చు అనిపించి అలాగే ఉండిపోయి పుస్తకాలు చదువుకుంటూ ఉంటే తీరిపోదా అనిపి. మీ కుర్రతనంలో రచనా వ్యాసంగం గురించి చెప్పాలా? పంతొమ్మిది ముప్పై ఐదు నుండి అంటే పదమూడవ ఏట వేసవి సెలవులు రోజుకి ఐదు పేజీలు చొప్పున ఒక డిటెక్టివ్ నవల రాయాలని ప్రతిజ్ఞ చేశా. తర్వాత ప్రారంభించా. ఆ తర్వాత రాసింది కొట్టేసి మరొకటి ప్రారంభించా. అసలు మీ మొదటి కథ ఎప్పుడు?
ముప్పై ఆరులో మొదటి కథ తుంపాలలు మా ఇంట్లో పైన చిన్న గదిలో రాసి. మా నాన్న మాకు అరటి పళ్ళు, యాపిల్, బత్తాయి పళ్లతో పాటు వినోదిని చిత్రగుప్త కూడా తెచ్చి. మీకు అలాంటివి ఇష్టమా? పంతొమ్మిది ముప్పై ఏళ్ళు అన్నపూర్ణ మందిరం అన్న పుస్తకం చదివా, చాలా బాగుంది. అందులో వర్ణన లాంటివి చాలా ఇష్టం. అప్పుడు మీరేమన్నా ఘనకార్యాలు చేశారా? ముప్పై ఎనిమిదిలో అన్నాజీ శాస్త్రి నారాయణరావు, రాజేశ్వరరావు, మాధవరావు, భాస్కర్రావు నేను కలిసి టింగురంగా లాడ్జి ఒకటి పెట్టి కబుర్లు చెప్పుకునేది. ఇంకా ఇప్పుడు ఏం చేశారు? ముప్పై ఏళ్ళు మిత్రుడు వెంకటేశ్వరరావు ఊరెళ్ళి ఆ ఊళ్ళో వాళ్ళ ఊళ్ళో స్కూల్లో ఏదో ఉంటే అక్కడికి వెళ్ళి ఒక కథను సగరాసి దేవుడు లేడు అని ఒక కథ. అప్పుడే కొన్ని డిటెక్టివ్ కథలు ఫ్లాట్ ప్లేస్ లాడ్జిలో కూని అనే కథ కూడా చాలా వరకు రాసి. ఏదైనా లైబ్రరీలో చేరారా? తుంపాలలో ఉన్న అనకాపల్లి శారదా గ్రంథాలయం సభ్యుడిగా చేరి కొన్ని పుస్తకాలు చదివా. మీ కథలు ఎవరైనా దిద్దేవారా? నా తొలి కథలు సుబ్బారావు మాస్టర్ గారు దిద్దించ. కథలు బాగానే ఉన్నాయని పేరు కానీ శైలి కానీ ఒక మాదిరిగా మామూలుగా లేవు, మరొక చోట ఎక్కువగా ఉందని మిస్లీడ్ అయ్యిందని. ఏమన్నా అచ్చయ్యాయా? ముప్పై ఎనిమిదిలో శశాంక విజయం అనే కథ రాసి ఎవరికో పంపిన గుర్తు. ఆ ఏడాది ఆగస్టులో దేవుడే చేశాడనే కథ రాసి వినోదికి పత్రిక పంపా. తెలుగు సమాధానంలో రాయమని అనా స్టాంపు కూడా రాచకొండ విశ్వనాథ్ పేరుసాలో ఆ కథ వచ్చాయి. నాకు తెలిసిన కొందరు నేను అది రాసిందంటే నమ్మల, మరికొందరు ఆశ్చర్యం. వెంటనే ప్రతిఫలమనే కథ వినోదినికే పంప, కానీ వాడు వేసుకోవాలి. ఆ తర్వాత కామేశ్వరరావు గారి కేసు అనే డిటెక్టివ్ కథ రాస్తే మళ్ళా వినోదికే. మీరు సినిమాలు కూడా చూసేవారా? పంతొమ్మిది ముప్పై ఎనిమిది మాలపిల్ల సినిమా వచ్చి దానిలో ఒక జాతిని తక్కువ చేసి చూపించడం నాకు ఇష్టం లేకపోయేసరికి హిందూ పత్రిక ఉత్తరం రాసి పడి ఒక రచయిత హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడి పడడు. మీరు ప్రసిద్ధులు అయి పేరు సంపాదించుకునే ముందు ఎంతో స్ట్రగుల్ అయి ఉంటారు. పుట్టగానే మంచి కథ రాశ రాయడమే సాహిత్యంలో శంఖు కదా చిత్రాలు అథవా అని కొందరు ప్రగల్భాలు పడు. నేను అలాంటి వాడిగా. ముప్పై ఎనిమిదిలో ప్రేమ ఫలితం చిత్రగుప్తకి పంపా. మోడ్రన్ రత్నావళి అనే నాటకం రాయాలని చూశా. కోనయ్య అనే నవల కూడా రాసి. ముప్పై ఎనిమిదిలో ఇంటర్ పాస్ అయిన వెంటనే పాతివ్రత్య.
అనే కథ రాసి పడేసి. ఈ ఏడాది ఫిలాసఫీ ఆనర్స్లో చేరిన తర్వాత ఓ కథ రాసి తెలుగు తల్లి పత్రికో దేనికో పంపమని మిత్రుడి కోరిక మీద మీరేమన్నా సంఘాలు స్థాపించి పత్రిక పెట్టడానికి చిన్నప్పుడు ప్రయత్నం చేశారా?
నాయన నాయన నాయన.
యువ భారత్ అనే సంఘం స్థాపించాం. ఉష అనే పత్రిక ప్రారంభిద్దామని చూశాం. మిగతావి రేపు.